Hello friends, welcome back to our channel. ఇటీవలి కాలంలో పైలట్లు మరియు ఎయిర్ హోస్టెస్లు తమ ఉద్యోగాలను విడిచిపెట్టే సమస్యాత్మక ధోరణి పాకిస్తాన్లో ఉద్భవించింది. పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్కి చెందిన మరియం రజా అనే ఎయిర్ హోస్టెస్ కెనడాలో కనిపించకుండా పోవడంతో ఈ సమస్య మొదలైంది. తాను పాకిస్తాన్కు తిరిగి రానని పిఐఏకి కృతజ్ఞతలు తెలుపుతూ ఒక నోట్ను రాసింది. గత కొన్ని నెలల్లో మొత్తం 14 మంది ఎయిర్ హోస్టెస్లు కనిపించకుండా పోవడంతో ఈ ఏడాది ఇది రెండో కేసు. అదనంగా గణనీయమైన జీతం కోత భయంతో పైలట్లు దేశం విడిచిపెట్టినట్లు నివేదికలు ఉన్నాయి. ఇప్పటికే 15 మంది పైలట్లు పారిపోయారని పిఐఏ CEO Aamir Hayat ధృవీకరించారు. ఈ గందరగోళం మధ్య ఒక కొత్త ఆందోళన తలెత్తింది. ఇప్పుడు మరొక సమస్య ఉంది. పాకిస్తాన్లో పైలట్ల కొరత కారణంగా సరైన శిక్షణ లేకుండా పైలట్ లైసెన్సులను త్వరగా పొందడానికి ప్రజలు డబ్బు చెల్లిస్తున్నారు. ఈ నకిలీ పైలట్లు ప్రమాదకరం, ఎందుకంటే వారికి సురక్షితంగా ఎలా ప్రయాణించాలో తెలియకపోవచ్చు. క్లుప్తంగా చెప్పాలంటే నిజమైన పైలట్లు వెళ్ళిపోతున్నారు మరియు నకిలీ పైలట్లు వేగంగా లైసెన్సులు పొందుతున్నారు. ఇది పాకిస్తాన్లో విమాన ప్రయాణానికి పెద్ద సమస్యను సృష్టిస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for.